గురుపౌర్ణమిని పురస్కరించుకొని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ జిల్లా కేంద్రంలోని రామగిరిలో ఉన్న సాయిబాబా దేవాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి భక్తులకు ప్రసాదాలను పంపిణీ చేశారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి తమ ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోందని, ఇందులో భాగంగా రైతుల సంక్షేమం కోసం రుణమాఫీ కింద 32,000 కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేస్తున్నట్లు పేర్కొన్నారు. రామగిరి దేవాలయ అభివృద్ధికి తన వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని, భక్తులకు అవసరమైన మరిన్ని సౌకర్యాలు కల్పించేందుకు ఆలయ కమిటీతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు.
మీరు, మీ కుటుంబ సభ్యులు, మన ప్రాంత ప్రజలు, మన రైతులు అందరూ కూడా బాగుండాలని, మన పిల్లలు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలు చేరాలని ఇవాళ గురు పౌర్ణమి దేశమంతటా ఎంతో ఘనంగా జరుపుకుంటున్న సందర్భంలో మరొకసారి స్వామివారిని ప్రార్థిస్తూ అందరు చల్లగా ఉండే విధంగా, ముఖ్యంగా మానవాళి అందరూ కూడా, మన దేశమే కాదు, మొన్న కరోనా లాంటిది సంభవించి లక్షలాది మంది చనిపోవడం జరిగింది. ఆ స్వామివారు వాళ్ళందరినీ కూడా కాపాడే విధంగా అందరినీ ఆశీర్వదించాలని, ముఖ్యంగా నల్గొండ జిల్లాకు సంబంధించి కానీ తెలంగాణకు సంబంధించి కానీ రైతులందరూ కూడా చల్లగా ఉండాలని, మీరు ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన గవర్నమెంట్ అందించిన అందులో భాగంగా 32,000 కోట్ల రూపాయలు ఇంకా 15 రోజులలో అందరికీ కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తూ, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తూ, ముఖ్యంగా నల్గొండ కాన్స్టిట్యున్సీని ఒక మోడల్గా చేయడం, ఉద్యోగాల కల్పనలో కానీ యూనివర్సిటీ విషయంలో కానీ ప్రతి ఒక్కరికి అండగా ఉంటూ పేదలకు సేవ చేస్తూ ఉంటానని మరొకసారి మీ అందరికీ గురు పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు. తప్పకుండా ఈ దేవాలయానికి సంబంధించి మా లక్ష్మారెడ్డి గారు నిరంతరం గత 30 సంవత్సరాలుగా చూస్తున్న వారు సొంతంగా కష్టపడుతూ అన్నదానాలు కానీ ఇవన్నీ చేస్తున్నారు. ఇక ముందు మీరు ఇప్పుడు కూడా ఎంత బిజీగా ఉన్నా సరే నేను కానీ మా మున్సిపల్ చైర్మన్ గారికి మీ అందుబాటులో ఉంటాం.